నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో కేవలం రాజకీయ విశ్లేషణలు మాత్రమే కాకుండా అన్ని వర్గాల వారికి, అన్ని వయసుల వారికి, అన్ని వృత్తుల వారికి ఉపయోగపడే విధంగా సాంఘిక, రాజకీయ, ఆర్థిక విషయాలను విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా నాన్ పొలిటికల్ వీడియో, కేవలం ఒక సామాజిక మాధ్యమాల్లో జరుగుతున్నటువంటి నిజా నిజాలని వెలుగు తీసేటువంటి video. Latest updates on social media అన్న అంశం మీద ఈ వీడియోలో పార్టీలకు అతీతంగా ప్యూర్లీ సబ్జెక్ట్ ఓరియంటెడ్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం, అందరికీ ఉపయోగపడే విధంగా. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు లోకేష్ దావోస్లో నేషనల్ మీడియా ఛానల్తో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సోషల్ మీడియాని బ్యాన్ చేస్తే ఎలా ఉంటుంది అన్న విషయాన్ని స్టడీ చేస్తున్నాము. ఆ విధంగా చర్యలు తీసుకుంటే దానివల్ల లాభ నష్టాల విషయంలో పూర్తిగా స్టడీ జరుగుతుంది నిర్ణయం తీసుకోవటం కోసం అని ప్రకటించారు. అయితే ఈ సోషల్ మీడియా ఆంధ్రప్రదేశ్లో పదహారు సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న టీనేజర్స్కి బ్యాన్ చేయాలి అన్న నిర్ణయాన్ని పరిశీలిస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. ఇది ఫస్ట్ ఇన్ ఇండియా. ఇండియాలో ఇంతవరకు ఇటువంటి సాహసం ఏ రాష్ట్రము చేయలేదు. ఈ నిర్ణయం తీసుకోవటానికి గల కారణం ఏంటంటే, ప్రపంచంలో ఆస్ట్రేలియా కంట్రీ మొట్టమొదటిసారిగా పదహారు సంవత్సరాల వయసు కంటే తక్కువ ఉన్న పిల్లలకి సోషల్ మీడియా బ్యాన్ చేసింది సక్సెస్ఫుల్గా. ఆ ఆస్ట్రేలియా మోడల్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా సక్సెస్ అయ్యారు, ఆ కంట్రీని చూసి మిగతా కొన్ని కంట్రీస్ కూడా ఈ నిర్ణయం తీసుకున్నాయి. దీని మీద పెద్ద ఎత్తున ప్రపంచంలో చాలా ఉన్నటువంటి కంట్రీస్ దీని మీద చర్చ జరుగుతూ ఉంది, లోతుగా విశ్లేషణ కూడా జరుగుతూ ఉంది, దానివల్ల ఉపయోగాల గురించి, ఇంపాక్ట్ గురించి. సో ఈ వీడియోలో సోషల్ మీడియా బ్యాన్ అనేది ఏపీలో సిక్స్టీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లలకి అవసరమా, ఒకవేళ బ్యాన్ చేస్తే దాని ఇంపాక్ట్ అసెస్మెంట్ ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఆస్ట్రేలియా మోడల్ ఏంది, సోషల్ మీడియా బ్యాన్ అనేది పిల్లలకి చెయ్యకపోతే వచ్చే నష్టాలేంటి, దానివల్ల ఏం ఇంపాక్ట్ జరుగుతుంది, ఇందులో ఉన్న ఛాలెంజెస్ ఏంటి అన్నది విశ్లేషణ చేసినట్టయితే, ఒక డేటా బేస్డ్గా సోషల్ మీడియా లేకుండా ప్రపంచంలో ఏ మనిషి మనుగడ సాగించే ప్ర పరిస్థితి లేదు ప్రస్తుతం. మనం ఏమి లేకపోయినా ఉండగలం, కానీ ఫోను లేకపోయినా సోషల్ మీడియా లేకపోయినా ఒక్క నిమిషం కూడా మనిషి ఉండలేని పరిస్థితికి ఇప్పుడు వచ్చారు అందరూ, irrespective of age and profession. ఆ విధంగా పిల్లల్లో దీని ప్రభావం భారీగా ఉంటుంది. తల్లిదండ్రులు ఉద్యోగ బాట, పిల్లలు బడి బాట, ఎప్పుడో ఇంటి బాట తెలియదు. ఈ మధ్యకాలంలో లేదా తదనంతరం ఇంటి బాట పట్టినా కూడా పిల్లలు మొబైలు సోషల్ మీడియా, తల్లిదండ్రులు మొబైలు సోషల్ మీడియా, ఒకే ఇంటిలో ఉన్నప్పటికీ ఒకరికొకరు వాట్సాప్ చేసుకునే పరిస్థితి దాపురించింది. అది వాస్తవం. దీని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది. సోషల్ మీడియాని సరిగా యూటిలైజ్ చేసుకుంటే చాలామంది సక్సెస్ అవటానికి దీన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్, నాలెడ్జ్ అప్గ్రేడేషన్ కోసం. కానీ ఇది ఉల్టా నష్టం జరిగే విధంగా వాడటం అనేది జరుగుతుంది. దీనివల్ల నెగటివ్ ఇంపాక్ట్ ఎక్కువ ఉంది సమాజంలో, మరీ ముఖ్యంగా పిల్లల మీద. ఏ విధంగా అని మనం ఒక్కసారి టెక్నికల్ డేటా బేస్డ్ ఒకసారి పరిశీలించినట్టయితే, సైబర్ బుల్లీయింగ్ థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ టీనేజర్స్ ఆన్లైన్ వేధింపులకు గురి అవుతున్నారు ఎక్కువ సోషల్ మీడియా దాన్ని యూటిలైజ్ చేసుకోవటం వల్ల. రోజుకి పిల్లలు అంటే సిక్స్టీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లలు మూడు గంటల కంటే ఎక్కువ సోషల్ మీడియాలో గడపటం మూలంగా సైంటిఫిక్ డేటా ప్రకారం డిప్రెషను, యాంగ్జైటీ, నిద్ర లేనితనము ఇవన్నీ భారీగా సిక్స్టీ పర్సెంట్ పిల్లల్లో ప్రభావం చూపించినట్టుగా డేటా తెలియవస్తూ ఉంది. దీనివల్ల పిల్లల ఎదుగుదల పైన ప్రభావం చూపుతుంది అని సైన్స్ సైంటిస్టులు డేటా ప్రకారం అనలైజ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ పిల్లల మీద సోషల్ మీడియా ఎక్కువగా వాడుతూ ఉండటం వల్ల మెదడులో డోపమైన్ అనే రసాయాన్ని రసాయనాన్ని రిలీజ్ చేస్తుంది. ఇది ఎక్కువగా చూడటం వల్ల ఇది డ్రగ్స్ ఏ విధంగా అయితే కిక్కునిస్తుందో ఈ సోషల్ మీడియా ఇంపాక్ట్ అనేది ఈ పిల్లల మీద మెదడు పైన ఈ డోపమైన్ అనే ఒక కెమికల్ రిలీజ్, రసాయనం రిలీజ్ అవటం వల్ల ఆ విధంగా మెదడు పైన ప్రభావం ఎక్కువగా చూపుతూ ఉంది. ఈ మధ్యకాలంలో మనం కొన్ని సంఘటనలు చూసాం. ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి చదువుతున్న పిల్లలు కూడా విజయవాడలో ఇటువంటి సంఘటన జరిగింది. బయటికి ఇద్దరు కలిసి లేచిపోతూ ఉంటే ఒక ఆటో డ్రైవర్ పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పిన సంగతి. అంటే పిల్లల్లో ఈ విధమైన భావజాలాన్ని ఎక్కించటంలో సోషల్ మీడియా ప్రభావం అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇంకొక అంశం మనం చూసినట్టయితే ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు ఏ వ్యక్తికైనా ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అనే ఒక నిర్ణయం తీసుకునే భాగం డెవలప్ అవ్వదు, బ్రెయిన్లో అభివృద్ధి చెందదు. కాబట్టి వాళ్ళు సోషల్ మీడియాలో ఇటువంటి కొన్ని చూడకూడని ఉద్రిక్తపూరితమైన కంటెంట్ చూడటం వల్ల దాని ప్రభావం నిర్ణయం తీసుకోలేరు. కాబట్టి దాని మీద బాగా ఎక్కువ పడుతూ ఉంది. ఈ సోషల్ మీడియాకి అతుక్కుపోవటం వల్ల సభ్య సమాజంలో ఇంట్లో కానీ బయట కానీ మానవ సంబంధాలు పూర్తిగా తగ్గిపోతున్నాయి. ఎందుకంటే no physical contact, only online contact. దానివల్ల అంటే ప్రత్యక్షంగా మానవ సంబంధాల మీద దీని ప్రభావం భారీగా చూపిస్తూ ఉంది. అదేవిధంగా ఎక్కువగా సోషల్ మీడియా ఎవరైతే చూస్తూ ఉన్నారో, అడిక్ట్ అయి ఉన్నారో దాదాపు అందరూ అదే ఉన్నారు. Forty one percent high social media ఎవరైతే చూస్తూ ఉన్నారో, యూజర్స్ ఉన్నారో వాళ్ళది పూర్ మెంటల్ హెల్త్ ఉందని చెప్పి ఈ మధ్య ఒక స్టడీస్లో తెలియవచ్చింది. అదేవిధంగా లెవెన్ పర్సెంట్ అడాల్సెంట్స్ అంటే తెలిసి తెలియని వయసులో ఉన్నటువంటి చిన్నపిల్లలు ఈ ప్రాబ్లమాటిక్ సోషల్ మీడియా బిహేవియర్ అనే ఒక సైకలాజికల్ డిజార్డర్తో బాధపడుతున్నట్టుగా మనకి తెలియవచ్చింది. సో ఇన్ని ఇబ్బందులు, ఇన్ని సైడ్ ఎఫెక్ట్స్, ఇంత ఇంపాక్ట్ పిల్లల మీద సోషల్ మీడియా అనేది చూపిస్తూ ఉందనేది సైంటిఫిక్ డేటా విశ్లేషణ. అయితే దీని అన్నిటినీ బేస్ చేసుకొని ఆస్ట్రేలియా కంట్రీలో సోషల్ మీడియాని సిక్స్టీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి బ్యాన్ చేశారు. అది tenth December twenty twenty five నుంచి అది ఇంప్లిమెంట్ జరిగింది. దీనివల్ల ఆస్ట్రేలియాలో four point seven million accounts, social media accounts remove చేశారు. అంటే ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, టిక్టాక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, సిక్స్టీన్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న పిల్లలు చూసే అవకాశం లేదు. తల్లిదండ్రుల అనుమతి ఉన్నా కూడా చూడటానికి వీలు లేకుండా ఆస్ట్రేలియాలో ఈ మోడల్ని ఇంప్లిమెంట్ చేశారు. దాన్ని పూర్తిగా స్టడీ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా దాన్ని విశ్లేషణ ఏం చేయాలనేది జరుగుతూ ఉంది ఇప్పుడు. అయితే ఈ విధంగా బ్యాన్ చేయటం వల్ల వచ్చే ఛాలెంజెస్ ఏమైనా ఉన్నాయా అని మనం ఒకసారి ఆలోచించినట్టయితే, పిల్లల ఏజీ ఎలా డిజిటల్గా నిర్ధారణ చేస్తారు సోషల్ మీడియాలో, ఇది ఇతనికి సోషల్ మీడియా వాడొచ్చా లేదా అనేది ఒక ఛాలెంజ్. తల్లిదండ్రుల ఫోన్ నుంచి ఒకవేళ పిల్లలు లాగిన్ అయితే దాన్ని ఎలా అరికట్టగలరు అనేది ఇంకొక క్వశ్చన్ ఉంది. అదేవిధంగా రైట్ టు ఎక్స్ప్రెషన్ ఉన్నా కూడా రైట్ టు ప్రొటెక్షన్ కోసం ఈ ఆంక్షలు విధిస్తారా అన్న ఒక ఆలోచన ఉంది. ఇంకొక అంశం చూసినట్టయితే digital personal data protection act అంటే డిపిడిపి యాక్ట్ అంటారు. మైనర్లు డేటాని ఏదైనా కంపెనీల వాళ్ళు ఈ విధంగా పిల్లల నుంచి సేకరించి దాన్ని వాణిజ్యపరమైన అవసరాలకి వాడుకునే అవకాశం ఉంది. దాన్ని కూడా లేకుండా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక అంశం చూసినట్టయితే విపిఎంలు ఉపయోగించి లేదా తప్పుడు డేటా బర్త్ తోటి ఈ అకౌంట్ క్రియేట్ చేసే అవకాశం పిల్లల్లో ఉంది. దాన్ని ఎలా అరికట్టాలనేది ఒక ఛాలెంజ్ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే ప్రధానంగా ఏదైతే మనం బ్యాన్ చేస్తామో, ఏదైతే వద్దు అని చెబుతామో దాని మీద ఆసక్తి ఎక్కువ కలుగుతుంది. ఇది సైకలాజికల్, ఏ మనిషికైనా ఒక సైకాలజీ ప్రకారం ఇది వద్దు అంటే అది ఎందుకు చేయకూడదు అన్న ఆలోచన వస్తూ ఉంటుంది. ఈ బ్యాన్ వల్ల ఇంకొక అంశం ఏంటంటే పాజిటివ్గా సోషల్ మీడియాని వాడుకొని లాభం పొందవలసిన అవస్ పరిస్థితుల్లో బ్యాన్ వల్ల స్కిల్స్, డిజిటల్ స్కిల్స్ కొన్ని డెవలప్ అవ్వక అవ్వకపోవటం అనేది కూడా ఒక డిసడ్వాంటేజ్ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే వీళ్ళు అనా అన్రెగ్యులేటెడ్ ప్లాట్ఫామ్స్ కూడా ఈ పిల్లలు అప్పుడు షిఫ్ట్ అవుతారు. దీన్ని ఎప్పుడైతే రెగ్యులరైజ్ చేస్తారో దాన్ని ఏ విధంగా అరికట్టవలసిన అవసరం ఉంది. వద్దు అన్నప్పుడు దాని వైపు ఎక్కువ పిల్లలు వెళ్తే తల్లిదండ్రుల పాత్ర కూడా ఇందులో ఉండాల్సిన అవసరం ఉంది. దాన్ని తల్లిదండ్రులు ఏ విధంగా అరికట్టగలరు అనేది ఒక ఛాలెంజ్ ఉంది. వీటన్నిటికీ సొల్యూషన్ వయా మీడియా మనం ఆలోచించినట్టయితే బయోమెట్రిక్ లేదా ఐడి వెరిఫికేషన్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు ఒక స్టెప్ తీసుకోవచ్చు. తర్వాత పేరెంటల్ కన్సెంట్, తల్లిదండ్రుల డిజిటల్ సిగ్నేచర్ ద్వారా మాత్రమే ఓపెన్ చేసే విధంగా ఏమన్నా పెడతారా ఒక కండిషన్ అనేది చూడాలా. ఇది ఉల్లంఘిస్తే ఎవరైతే ఈ కంపెనీస్ ఉన్నారో వాళ్ళకి జరిమానాలు విధించే విధంగా కూడా ఒకటి ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆస్ట్రేలియాలో కూడా ఆ పరిస్థితి తీసుకొచ్చారు. సో ఈ విధమైన ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోషల్ మీడియా సిక్స్టీన్ ఇయర్స్లో పిల్లలకి బ్యాన్ చేయటం అనేది కొంతవరకు అభినందించవలసిందే. హౌఎవర్ దీంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మనం ప్రస్తావించుకున్నట్టుగా. దానివల్ల టెక్నాలజీ డిజిటల్ డెవలప్మెంట్ అనేది ఏ విధంగా ఎఫెక్ట్ అవుతుంది అని కూడా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో నవ యువ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఉద్దేశాన్ని మనం ఒకసారి పరిశీలించినట్టయితే, అభివృద్ధి అంటే డెవలప్మెంట్ అంటే రోడ్లే వేయటం కాదు, ప్రజల మానసిక స్థితిని పెంపొందించటం, కాపాడటం అనే ఒక వ్యూహం కనిపిస్తూ ఉంది. రెండో అంశం ఏంటంటే ఈ స్మార్ట్ ఫోన్స్ బదులుగా స్మార్ట్ క్లాస్ రూమ్స్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మూడో అంశం, ఈ మధ్యకాలంలో కీలకమైన అంశం ఏంటంటే ఇటీవల కాలంలో మద్రాస్ హైకోర్టు వాళ్ళు పిల్లలకి సిక్స్టీన్ ఇయర్స్ లోపు ఉన్న పిల్లలకి సోషల్ మీడియా బ్యాన్ చేయవలసిన అవసరం ఉంది, ఆస్ట్రేలియా మోడల్ లాగా దాన్ని పరిశీలించమని మద్రాస్ హైకోర్టు వాళ్ళు స్వయంగా కేంద్ర ప్రభుత్వాన్ని రికమెండ్ చేసిన సంఘటన కూడా ఈ మధ్యకాలంలో జరిగింది. సో వీటన్నిటి విషయాలు పరిశీలించినట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు దీన్ని పూర్తి స్థాయిలో స్టడీ చేసి మరి పిల్లల మీద నెగిటివ్ ఇంపాక్ట్ అవుతున్నటువంటి ఈ సోషల్ మీడియా అడిక్షన్ని తగ్గించటం కోసం ఏ విధమైన పాలసీతో ముందుకొస్తారు అనేది మనందరం వేచి చూద్దాం. Let us hope for the best. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.